గుంటూరు కృష్ణానగర్ ఎన్టీఆర్ వీధి నందు శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రెండవ గణపతి మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు భక్తి శ్రద్ధలతో కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదకొండవ తేదీన అన్నదాన కార్యక్రమం మరియు లడ్డూ వేలంపాట నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు చెన్నుపాటి సాంబశివరావు, ఆడి శ్రీనివాసరావు, వెంకటేశ్వరరావు, హనుమంతరావు, శ్రీనివాసరావు, అంకారావు, శ్రీకాంత్, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ ధన్యవాదాలు. మేము అడిగిన అడిగిన వెంటనే సందాలు ఇచ్చి, మళ్ళీ రేపు రాకుండా సందాలు ఇచ్చి మమ్మల్ని బాగా చేశారు. మా కమిటీ సభ్యులు గణేశోత్సవం సాంబశివరావు గారు, సునీలు, వెంకటేశ్వరరావు గారు, సీను, మా భద్ర గారు, లక్ష్మి గారు ఎంత మా సహకరించారు.
ఎన్టీఆర్ వీధి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులైన మేము ద్వితీయ గణపతి ఉత్సవాలని చేస్తున్నాం ఘనంగా. లడ్డూ పాట పదకొండవ తారీఖు నిమజ్జనం రోజు ఉదయం పది గంటలకు లడ్డూపాట జరుగుతుంది. తర్వాత అన్నదాన కార్యక్రమం ఉన్నది పది నుంచి పన్నెండు ఒంటి గంట దాకా. మూడు గంటల నుంచి ఊరేగింపు నిమజ్జనం కొలకలూరులో నిమజ్జనం చేద్దాం అని కమిటీ నిర్ణయించింది. ఈ మా వీధిలో భక్తులందరికీ మాతో సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వాళ్ళ
వినాయక చవితి శుభాకాంక్షలు. ఎన్టీఆర్ స్ట్రీట్ వారి వీధిలో ఎన్టీఆర్ స్ట్రీట్ వారి వీధిలో వినాయక చవితి వార్షికోత్సవాలు చక్కగా చేస్తున్నారు.
పెద్దగా అమ్మ వాయిస్ పెంచండి, వాయిస్ పెంచండి.
ఇది రెండో ద్వితీయోత్సవము కాబట్టి నిమజ్జనము బుధవారము పదకొండు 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 సాయంత్రం నాలుగు గంటలకి చేస్తున్నారు.
సాయంత్రం నాలుగు గంటలు
అంద
లడ్డూ పాట ఉదయం పన్నెండు గంటలు.
లడ్డూ పాట ఉదయం పన్నెండు గంటలకి. అందరూ తప్పకుండా రావాలి.